ఆ ఈరోజు మనం గ్రహణం గురించి తెలుసుకుందాం. మనకి ఈ భారతీయ నాగరికత కోట్ల సంవత్సరాల నుంచి యుగయుగాల నుంచి వస్తూ ఉంది. అన్ని యుగాల్లో సత్యయుగము చాలా శ్రేష్టమైంది. ఆ యుగంలో రాక్షసులు ఉన్నారు, అందరూ భక్తులే ఉన్నారు. మిగతా యుగాల్లో అన్ని యుగాల్లో రాక్షసులు భక్తులు వస్తూ ఉంటారు. ఆ రాక్షసులు ప్రకృతికి హాని చేసినప్పుడు, ప్రజలకు జీవనాధారం సరిగా లేనప్పుడు, విపత్తులు జరిగినప్పుడు భగవంతుడు అవతరించి ఆ విపత్తులన్నింటినీ రక్షించి భక్తుల ఆ భక్తుల్ని అందరినీ రక్షించి ఆ విపత్తులు సృష్టించే రాక్షస గణాన్ని ఆపి భగవంతుడి ధర్మాన్ని ఎప్పుడు నిలబెడుతూ ఉంటారు. ఇది మన సనాతన భారతీయ నాగరికత. అంటే దీనిలో మన శాస్త్రాలు, వేదాలు, ఉపనిషత్తులు జరిగేది, జరగబోయేది, జరుగుతున్నది అంతా కూడా చెప్తూ ఉంటాయి. మిగతా ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చే మతాలు లేకపోతే కొత్త వచ్చే వచ్చే సాంప్రదాయాలన్నీ కూడా అవన్నీ అజ్ఞానంతో కూడుకున్నాయి, హింసతో కూడుకున్న సాంప్రదాయాలు. తర్వాత ఆ మత ప్రచారాలన్నీ కూడా ఇవన్నీ తాత్కాలికమే. వాళ్ళెవరికి కూడా జరిగేదేదో చెప్పలేరు, జరుగుతుందని చెప్పలేదు, అంతకంటే జరిగింది కూడా చెప్పలేదు. కానీ మన ధర్మాలు, శాస్త్రాల్లో, భారతీయ నాగరిక ధర్మాల్లో జరిగేది కూడా ముందే చెప్తారు. ఈ రోజు గ్రహణానికి ముందు మనకి పురాణాల ద్వారా, పంచాంగం ద్వారా గ్రహణం అనేది ముందే తెలిసిపోతుంది. ఏ సమయానికి ఎక్కడ వస్తుందో కూడా ముందే మన ద్వారా, దీని ద్వారా తెలుస్తుంది. మిగతా ఏ ఆ సైంటిస్టులే కానీ మేధావులు కానీ ఎవరో చెప్పలేదు. శాస్త్రికులు అంటే శాస్త్రం అయిన భారతీయ శాస్త్రికులు ఒక్కళ్ళే, ఆచార్యులు ఒక్కళ్ళే ఈ విషయాన్ని తెలియజేయగలరు. ఎప్పుడెప్పుడు ఏమొస్తుందో, గ్రహణం ఎప్పుడు వస్తుందో, తర్వాత వర్షాలు ఎప్పుడు వస్తాయో, ఎప్పుడు ఆగుతాయో, ప్రకృతికి సంబంధించిందంతా కూడా శాస్త్రాల్లో ఉంటాయి. దాన్ని అనుసరించి మన నాగరికత నడుస్తుంది. అందువల్ల మన సనాతన ధర్మం శాశ్వతమైంది, శక్తివంతమైంది, సుఖకరమైంది సుఖకరమైంది. మనం ఇప్పుడు ఆచరించాల్సిన ఈ సమయంలో అది కూడా శాస్త్రాల్లో ఉంది. కలియుగంలో ఏం చేయాలి? కలియుగం చాలా భయంకరమైంది. ఈ యుగం అంతా కూడా చాలా ప్రమాదకరమైంది. ఏ సమయంలో ఏం జరిగిందో చెప్పుకోలేం. ఈ యుగంలో మానవుడు సుఖంగా జీవిస్తానికి ఆస్కారం లేదు.
అయితే ఒక విషయం ఉంది, శాస్త్రాల్లో చెప్పిన విషయాన్ని పాటిస్తే ప్రహ్లాదుడు కనుక రాక్షస కుటుంబాల్లో ఉండి భయంకరమైన శిక్షలు విధించే సమయంలో కూడా ప్రహ్లాదుడు ఏ విధంగా భగవంతుని స్మరించి ఇంత హాని కూడా లేకుండా రక్షించుకున్నాడో, మనం కూడా కలియుగంలో శాస్త్రానుసారం ఈ యుగంలో ఏం చేయాలో అది చేస్తే మనం కూడా ఈ కలియుగం నుంచి మనం ఈ యుగం చాలా ప్రమాదకరమైంది. దీని నుంచి దీనిలో సుఖపడే విధానం ఉండదు. ఆ స్వ అల్పాయుష్, అల్పబుద్ధి, అల్ప జ్ఞానం, రకరకాల విపత్తులు, ఆ జ్ఞా భగవంతుడి గురించి తెలియదు ఈ యుగంలో. భగవంతుడి గురించి తెలియకపోతే సుఖపడలేము. అందువల్ల ఈ యుగంలో మనం ఏం చేయాలంటే హరే అందరూ అంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆ విధంగా భగవంతుడికి శరణాగతి, భగవంతుడి నామాన్ని జపిస్తూ ఉండాలి నిరంతరం. లేకపోతే ప్రహ్లాదుడికి ఏ విధంగా హాని లేకుండా ఉందో మనం కూడా ఆ విధంగా హాని లేకుండా జీవించవచ్చు. లేకపోతే కనుక మనం భగవన్నామం చేయలేదనుకో ఏ సమయంలో ఏమైనా జరగచ్చు, గ్యారంటీగా మనం సుఖంగా ఉండలేము. అయితే ఈ గ్రహణ సమయాల్లో ఈ గ్రహణం అనేది ప్రకృతిని ధ్వంసం చేసే ఒక ఒక గ్రహణం అది. అదే అదేమైందంటే చంద్రుడిని రాహు కేతు అనే ఇద్దరు రాక్షసులు వాళ్ళు సూర్యుడు చంద్రుడిని గ్రహ సమయాల్లో ఆ సూర్య సూర్యగ్రహణము పగలు వస్తుంది, చంద్రగ్రహణము రాత్రి వస్తుంది. ఆ సమయంలో ఆ రాక్షసులు వాళ్ళు శాప శాపం కోసం ఈ ప్రకృతిలో ఉన్న చంద్రుడిని ఈ రాహు మింగుతాడు. అప్పుడు ఈ ప్రకృతిలో ఆ హాని జరిగినప్పుడు ఏం చేయాలి? మనం ఎప్పుడైతే ఈ గ్రహణం పట్టిందో అప్పుడు భగవంతుని స్మరించాలి. ఎప్పుడైతే విపత్తులు వచ్చినాయో అప్పుడు ఏం చేయాలి? ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు భగవంతుని శరణాగతి అవ్వాలి. ఉదాహరణకి వర్షాలు లేనప్పుడు వర్షాలు లేనప్పుడు పంటలు పండవు. అలాంటప్పుడు భగవంతుని నామం చేస్తే వర్షాలు కురిసి పంటలు పండుతాయి. అట్లాగే వ్యాధులు వచ్చినప్పుడు, అకాల మరణాలు వ్యాధులు వచ్చినప్పుడు భగవంతుని స్మరిస్తూ ఉంటే వాటి నుంచి రక్షించుకోవచ్చు. అదే విధంగా ఈ గ్రహ సమయంలో దోషాలు ఉంటాయి. ఆ మనం ఈ గ్రహ సమయంలో మనం భగవంతుని స్మరించకపోతే ఆ ఆ విషం నుంచి వచ్చే, ఆ రాహుకేతు నుంచి వచ్చే విషం నుంచి వచ్చే విషదోషం వల్ల మనకి శరీరంలో వ్యాధులు రావచ్చు. లేకపోతే ఏదైనా ఈ గ్రహ దోషాల వల్ల మనకి ఆ మనకి గ్రహ దోషాలు ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక ఒక రకమైన రాశి రాశిని బట్టి గ్రహ దోషాలు ఏర్పడితే ఆ గ్రహ దోషాలు అందరికీ తెలియదు. కొంతమంది శుద్ధి చేసుకోవడం కోసం వ్రతాలు చేయటము, జపం చేయటం అలాంటివి చేస్తా ఉంటారు. మిగతా మానవాళి అందరికీ కూడా సరిగ్గా తెలియదు. అందువల్ల ఏం తెలిసినా తెలవకపోయినా ఆ సమయంలో మనం చేయకపోతే, దానికి సంబంధించి శుద్ధి చేయకపోతే దానికి సంబంధించిన బాధ అనుభవించాల్సిందే. ఆ బాధ నుంచి రక్షించుకోవడానికి గ్రహ సమయాల్లో మనం భగవంతుడి నామం చేయాలి, బాగా భాగవతం చదవాలి. ఆ అట్లా చేస్తూ ఉంటే మనకి ఏమైతే ఆ గ్రహ దోషాలు పోతాయి. ఒక విష విషము కట్టిన తర్వాత దాని నుంచి వచ్చే ఆహార పదార్థాలు కూడా ప్రమాదకరం అవుతాయి. అందువల్ల ఆహార పదార్థాలను మనం ఏం చేయాలంటే ఈ గ్రహదోషం గ్రహం ఉన్నంతసేపు గ్రహ అదే ఈ గ్రహణం పట్టినంతసేపు బాగా ఎక్కువ జపం భజన కీర్తన చేస్తూ ఉండాలి. భగవన్నామాన్ని భగవంతుడి శరణాగతి అయి ఉండాలి. అది పోయిన తర్వాత వాటిని శుద్ధి చేసుకోవాలి. మనము సాధ్యమైనంత వరకు మంచాల మీద పడుకోకూడదు. ఆ రోజు కింద పడుకుని ఆ వస్త్రాలన్నీ కూడా తడిపేసుకుని శుభ్రంగా స్నానం చేసి అంతా పవిత్రంగా దేవాలయం అంతా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ అవుతుంది అది కూడా. దేవాలయాలు విగ్రహాలన్నీ అట్లాగే ఆహార పదార్థాలు దోషం పోవటానికి గరికి గాని లేకపోతే దర్భ గాని వేసి దాని నుంచి వచ్చే విష ప్రభావాన్ని మనం పోగొట్టవచ్చు. అందుకని ముందే వేసుకుని ఉంచాలి. గ్రహణం పట్టే సమయానికి ఈ రోజు ఎనిమిదిన్నరకి గ్రహణం పడుతుందనగా ఈ ఏడు గంటల కల్లా అందరూ దర్భతో కొంచెం అన్ని పదార్థాలు ఆహార పదార్థాలు తినే పదార్థాలు వేసుకోవాలి, నీట్గా వేసుకోవాలి. గ్రహణం అయిపోయిన తర్వాత స్నానం చేయాలి, శుద్ధి అవ్వాలి. అట్లా శుద్ధిగా అవ్వలేదంటే గ్రహ దోషాలు ఉంటాయి. ఆ గ్రహ దోషం వల్ల మనకి శాశ్వతమైన ఒకసారి దుఃఖం కూడా వస్తుంది. హరే కృష్ణ. అందువల్ల ఈ గ్రహణం అంటే ఏదో వస్తుంది వెళ్ళిపోతుంది అంత మనకి తెలియదు, దీన్ని అశ్రద్ధగా పట్టించుకోవాలి అనుకోకూడదు. దానికి సంబంధించిన నియమాలు పాటిస్తూ ఎక్కువ ముఖ్యమైనది ఏంటంటే భగవంతుని నామం చేయాలి. మనకి చెప్తూ ఉంటారు ఈ గ్రహణ సమయంలో ఆడవాళ్ళు గర్భిణీతో ఉంటే అది సరిగా వాళ్ళు సరిగా ఉండకపోయినప్పుడు నిజంగానే గ్రహణం మూడేస్తుంది. అది దీనివల్ల వచ్చింది. కానీ ఈ సైంటిస్టులు అందరూ తెలియక రకరకాలుగా చెప్తూ ఉంటారు. అది కూడా ప్రమాదం. అలాంటి వాళ్ళు కూడా భగవంతుని నామం చేస్తూ నిరంతరం నామం చేస్తూ అసలు ఎటు కదలకుంటే వాళ్ళకి కూడా ఏ విధమైన ప్రమాదం ఉండదు. ఈ రోజు గ్రహణ సమయాన్ని సందర్భంగా అందరూ కూడా గ్రహణానికి సంబంధించిన మన శాస్త్రాలు భగవన్నామాన్ని భక్తిని బాగా చేస్తూ ఉండాలి. అట్లాగే అయిపోయిన తర్వాత శుద్ధి చేసుకోవాలి. ఏదైనా పవిత్రమైనప్పుడే ఆ మనకి భగవన్నామం చేయడం వల్ల గ్రహదోషం పోతుంది. శరీరం శుద్ధి చేయడం వల్ల శరీర తత్వానికి వచ్చే వ్యాధుల నుంచి మనం రక్షించుకోవచ్చు. హరే కృష్ణ. అందువల్ల ఈ రోజు గ్రహణాన్ని అందరూ కూడా భక్తియుత సేవలో జీవించాలి. హరే కృష్ణ. మనకి ఎట్లాగంటే శాస్త్రాలు జరిగే చెప్పబడి ఉన్నాయి, జరగబోయే చెప్పేది మన సనాతన భారతీయ శాస్త్రంలో ఉంటుంది. మిగతా ఎక్కడా కూడా ఈ రహస్యాలు తర్వాత దీనికి సంబంధించిన విషయాలు ఉండవు. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే ఉదాహరణకి మన భాగవతం ఏముంది, కలియుగంలో ఇట్లా ఉంటారు మానవులు, వాళ్ళ ఆయుష్ ఎంత ఉంటుంది, ఆ ఈ విధమైన విపత్తులు ఉంటాయి, సత్యయుగంలో మానవులు అట్లా ఉన్నారు, ద్వాపరయుగంలో భగవంతుడు ఈ విధంగా లీలలు చేశాడు. అవన్నీ అంతక్రితం జరిగి కూడా భాగవతం ద్వారా మనం వినవచ్చు, జరిగి కూడా జరగబోయే కూడా మనం భాగవతం ద్వారా శాస్త్రాల ద్వారా వినవచ్చు, తెలుసుకోవచ్చు. అంటే మన ఆ ధర్మాలు శాస్త్రాల్లో జరిగే జరగబోయే అన్ని కూడా ఉంటాయి. ఇది సనాతనమైంది, పురాతనమైంది. ఈ ధర్మాలను ఎవరు వదలకూడదు, వీటిని అందరూ ఆచరించాలి, పాటించాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అమావాస్య సమయాల్లో అలాగే ఎక్కువగా భక్తి చేసి జపం చేస్తూ ఉండాలి. ఆ సమయంలో కూడా ఆ భౌతిక దుష్ట శక్తులకి ఎక్కువ ప్రభావం ఉంటుంది, శక్తి ఉంటుంది బాగా. ఆ సమయంలో కూడా మనం అమావాస్య సమయాల్లో, చీకటి సమయాల్లో ఎక్కువ బాగా జపం చేస్తూ ఉండాలి భగవన్ నామాన్ని. అట్లాగే భాగవతం చదువుతూ ఉండాలి. ప్రతిరోజు భాగవతం భగవద్గీత చదువుతూ ఉండాలి. నిత్యం భాగవత సేవయ భగవద్గీత ఉత్తమ శ్లోకే భక్తి భవతి నైష్టికి. ఆ భగవంతుడి సేవలో మనం రోజు ఉంటే, ఆ భాగవతం ప్రతిరోజు చదువుతూ ఉంటే భగవంతుడి యొక్క రక్షణ మనకు ఉంటుంది. ఆ రక్షణ వల్ల మనం జీవించినప్పుడు హాయిగా ఉంటుంది మన జీవనం. భగవంతుని కానీ మర్చిపోతే ఈ ప్రకృతి ఆ చీకటి పట్టుకుంటుంది. చీకటి వల్ల మనం ఏం సుఖపడలేము. అందువల్ల రోజు జపం చేయాలి, భగవద్గీత చదవాలి, భాగవతం చదవాలి, భగవంతుడితో సంబంధం పెట్టుకోవాలి. దీనినే కృష్ణ సహిత కర్మ. అందరూ ఎవరి పనులు చేసుకోవచ్చు, కానీ భగవంతుడు భక్తి యొక్క సేవలో మానవుడు జీవించాలి. ఇది శ్రేష్టమైంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.